వ్యాన్ ఎక్కడి నుంచి?
అది జపాన్ నుంచి.
బండి మేక్ గురించి అడగలేదు, ఏ ఊరు నుంచి వస్తుందని అడుగుతున్నాను.
హైదరాబాద్. హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ వెళ్తోంది, వస్తుందంటున్నావు?
వచ్చి వెళ్తున్నాం.
ఇలా వివరంగా చెప్పాలి. ఓదు ఓదు.
ఎక్కువ తాగేశారు కదా.
నువ్వు ఓదనే అక్కర్లేదు, చూస్తేనే తెలుస్తుంది. ఏం పెద్ద అయినా తాగే వయసా ఇది?
ఈ వయసులో తాగపోతే తాగడానికి వయసే ఉండదు.
ఏంటి?
ఇలాంటి ఐస్ కోల్డ్ కాఫీ దొరకడం చాలా కష్టం. రామ్ ఇన్స్పెక్టర్కి కొంచెం పోసి.
ఊరుకోండి.
బ్యాక్ లో ఏముంది?
స్టీరింగ్.
మరి ఫ్రంట్ లో ఏముంది?
అది బ్యాక్ అండి.
వెనక ఏమున్నది?
వెనక ముందు ఒకటి ఉండేది, ఇప్పుడు అది లేదు.
ముందున్నదేంటి?
ఇంజిన్, హెడ్ లైట్, నిమ్మకాయ. దానికి ముందే ముందురా.
దాని ముందు ఇంకో బండి ఉందిరా సార్.
నేను అది అడగలేదు, వెనక ముందు ఏముండేది?
వెనక డిక్కీ.